మిత్రులకు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఈ వీడియోలో విప్లవ కవిత్వమునకు సంబంధించినటువంటి ఒక 10 ప్రశ్నలను మీకు అందించడం జరిగింది. ఆ ప్రశ్నలను జాగ్రత్తగా గమనిస్తూ వాటి యొక్క ఆప్షన్స్ను జాగ్రత్తగా పరిశీలిస్తూ సరి అయినటువంటి సమాధానంను గుర్తించేటువంటి ప్రయత్నం చేయండి. అవసరమైతే వీడియోని ఒక 10 నుంచి 20 సెకండ్ల పాటు ఆపి సరి అయినటువంటి సమాధానంను గుర్తించేటువంటి ప్రయత్నం చేయండి. ఓకే, మొదటి ప్రశ్నను పరిశీలించుదాం. మార్చ్ కవితా సంకలనానికి సంపాదకుడు ఎవరు? ఆప్షన్స్ జాగ్రత్తగా పరిశీలించండి. Option A P Kishan Rao, B P Varavararao, C KV Ramanareddy, D K Sivareddy. March కవితా సంకలనానికి సంపాదకుడు ఎవరు? ఆప్షన్స్ జాగ్రత్తగా పరిశీలించి సరి అయినటువంటి సమాధానమును గుర్తించే ప్రయత్నం చేయండి. సరి అయినటువంటి సమాధానము option A P Kishan Rao. March కవితా సంకలనానికి సంపాదకుడు పి కిషన్ రావు. శ్రీకాకుళం గిరిజన పోరాటానికి నాయకత్వం వహించింది ఎవరు? Option A Charu Majumdar, B Subbarao Panigrahi, C Kanu Sanyal, D KV Ramanareddy. సరి అయినటువంటి సమాధానంను గుర్తించే ప్రయత్నం చేయండి. శ్రీకాకుళం గిరిజన పోరాటానికి నాయకత్వం వహించింది ఎవరు? సరి అయినటువంటి సమాధానం సుబ్బారావు పాణిగ్రాహి. శ్రీకాకుళం గిరిజన పోరాటానికి నాయకత్వం వహించింది సుబ్బారావు పాణిగ్రాహి. మాలో మనిషివి మా మనిషివి నీవే అని పోలీసుల గూర్చి చెప్పింది ఎవరు? ఆప్షన్స్ జాగ్రత్తగా గమనించండి. A Gaddar, B Cherabandaraju, C Damera Ramulu, D Nagnamuni. జాగ్రత్తగా పరిశీలించి సరి అయినటువంటి సమాధానంను గుర్తించే ప్రయత్నం చేయండి. మాలో మనిషివి మా మనిషివి నీవే అని పోలీసుల గూర్చి చెప్పింది ఎవరు అంటే బి చెరబండరాజు. మాలో మనిషివి మా మనిషివి నీవే అని పోలీసుల గూర్చి చెప్పింది చెరబండరాజు. అమ్మా నన్ను కన్నందుకు విప్లవాభివందనాలు అన్న కవి ఎవరు? Option A Sivasagar, B Vempatavu Satyam, C Varavararao, D Jwalamukhi. ఆప్షన్స్ను జాగ్రత్తగా పరిశీలించి సరి అయినటువంటి సమాధానంను గుర్తించే ప్రయత్నం చేయండి. అమ్మా నన్ను కన్నందుకు విప్లవాభివందనాలు అన్న కవి ఎవరు అంటే శివసాగర్. అమ్మా నన్ను కన్నందుకు విప్లవాభివందనాలు అన్న కవి ఎవరు? శివసాగర్.
విప్లవ కవిత్వానికి పెద్ద బాలశిక్ష వంటి రచన ఏది? ఆప్షన్ ఏ ఎరుపు, బి మరో ప్రస్థానం, సి లాల్ సలాం, డి మరో జంజా. సరి అయినటువంటి సమాధానంను గుర్తించే ప్రయత్నం చేయండి. విప్లవ కవిత్వానికి పెద్ద బాలశిక్ష వంటి రచన ఏది అంటే ఎరుపు. విప్లవ కవిత్వానికి పెద్ద బాలశిక్ష వంటి రచన ఏది? ఎరుపు. వీరిలో పైగంబర కవి కాని వారెవరు? Option A Sugambabu, B Devipriya, C Olga, D Ashok. Options జాగ్రత్తగా పరిశీలించి సరి అయినటువంటి సమాధానంను గుర్తించే ప్రయత్నం చేయండి. వీరిలో పైగంబర కవి కాని వారెవరు అంటే అశోక్. పైగంబర కవులు ఎవరు అంటే సుగంబాబు, కిరణ్ బాబు, దేవిప్రియ, ఓల్గా, కమలాకాంత్. వీరైదుగురు పైగంబర కవులు. ఇక్కడ పైగంబర కవి కాని వారెవరు అంటే అశోక్. ఆ అంటే అడవి, ఆ అంటే ఆయుధం అన్నది ఎవరు? A Varavararao, B Vempatavu Satyam, C Kalekuri Prasad, D Vangapandu Prasadarao. ఆ అంటే అడవి, ఆ అంటే ఆయుధం అన్నది ఎవరు? జాగ్రత్తగా పరిశీలించండి ఆప్షన్స్ని. ఓకే, సరి అయినటువంటి సమాధానం ఏమిటి అంటే వరవరరావు. ఆ అంటే అడవి, ఆ అంటే ఆయుధం అని పేర్కొన్నది ఎవరు అంటే వరవరరావు. నేను రాను బిడ్డో సర్కారు దవాఖానకు అను గీత రచయిత ఎవరు? ఆప్షన్స్ జాగ్రత్తగా పరిశీలించి సరి అయినటువంటి సమాధానంను గుర్తించే ప్రయత్నం చేయండి. A Gorati Venkanna, B Guda Anjaiah, C Gaddar, D Nandini Siddhareddy. నేను రాను బిడ్డో సర్కారు దవాఖానకు అను గీత రచయిత ఎవరు అంటే బి గూడ అంజయ్య. అలిశెట్టి ప్రభాకర్ రచన కానిది ఏది? ఆప్షన్స్ జాగ్రత్తగా పరిశీలించండి. ఏ మంటల జెండాలు, బి పరిష్కారం, సి హృదయత్రాసు, డి మంటలు మానవుడు. అలిశెట్టి ప్రభాకర్ రచన కానిది ఏది అంటే ఇక్కడ మంటలు మానవుడు. మంటలు మానవుడు అను కావ్యం రాసింది డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు. మంటలు మానవుడు అను కావ్యానికి గాను సి నారాయణ రెడ్డి గారికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు కూడా లభించింది. ఇక్కడ అలిశెట్టి ప్రభాకర్ రచన కానిది ఏది అంటే మంటలు మానవుడు.
వేకువ పత్రికను నడిపింది ఎవరు? A K Sivareddy, B Sivasagar, C Allam Rajaiah, D Sheela Veerraju. సరి అయినటువంటి సమాధానంను గుర్తించే ప్రయత్నం చేయండి. వేకువ పత్రికను నడిపింది ఎవరు? వేకువ పత్రికను నడిపింది ఎవరు అంటే కె శివారెడ్డి. వేకువ అను పత్రికను నడిపింది కె శివారెడ్డి. ఓకే మిత్రులారా, మేము చేస్తున్నటువంటి వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం మా యొక్క ఛానల్ని వీక్షిస్తున్నట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కండి. ఓకే, ధన్యవాదములు.